Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక రైల్వేలోని వెస్టర్న్ సెంట్రల్ రైల్వే నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ వెస్టర్న్ రైల్వే సెంట్రల్ రైల్వేలోని యాక్టివ్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు వెస్టర్న్ సెంట్రల్ రైల్వేలోని 3,015 పోస్టులు యాక్టివ్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలోని ఆన్లైన్ అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ అయితే మనకు డిసెంబర్ 15, 2023న అప్లికేషన్ అయితే ఓపెన్ చేశారు. ఇక ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ టైం చూసుకుంటే కనుక మనకు జనవరి 14, 2024 11:59 PM అయితే నైట్ PM application అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఈ పోస్టులు అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని jablpurలోని రైల్వే రిక్రూట్మెంట్ సెల్లోని వెస్టర్న్ సెంట్రల్ రైల్వే నుండి WCR పరిధిలోని డివిజనల్ యూనిట్ యాక్టివ్ అప్రెంటిస్ శిక్షణ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతున్నారు. ఇక దీనిలోని డివిజన్ వైజ్గా చూసుకుంటే కనుక మనకు జేబీపీ డివిజన్లోని అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే 472 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో అయితే 176, ఎస్టీలు అయితే 86, ఓబీసీ కేటగిరీలో అయితే 312, ఈడబ్ల్యూఎస్లో అయితే 118, టోటల్గా 1164 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక బీపీఎల్ డివిజన్లో చూసుకుంటే కనుక మనకు టోటల్గా 603 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే 245, ఎస్సీ కేటగిరీలో అయితే 92, ఎస్టీలు అయితే 43, ఓబీసీ కేటగిరీలో అయితే 161, ఈడబ్ల్యూఎస్లో అయితే 62, టోటల్గా 603 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి బీపీఎల్ డివిజన్లోని. కోటా డివిజన్ చూసుకుంటే కనుక కోటా డివిజన్లో అయితే 853 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఈ రిజర్వేషన్ అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే 345, ఎస్సీ కేటగిరీలో అయితే 129, ఎస్టీలు అయితే 61, ఓబీసీ కేటగిరీలో అయితే 232, ఈడబ్ల్యూఎస్లో అయితే 86, మొత్తం ఓవరాల్గా 853 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సిఆర్డబ్ల్యూఎస్ బీపీఎల్లోని చూసుకుంటే కనుక అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే 71, ఎస్సీ కేటగిరీలో 24, ఎస్టీలు అయితే 10, ఓబీసీ కేటగిరీలో 47, ఈడబ్ల్యూఎస్లో అయితే 18, టోటల్గా 170 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. డబ్ల్యూఆర్ఎస్ కోటాలో చూసుకుంటే కనుక 196 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్రిజర్వేషన్లు అయితే 78, ఎస్సీ కేటగిరీలో 30, ఎస్టీలు అయితే 15, ఓబీసీ కేటగిరీలో అయితే 53, ఈడబ్ల్యూఎస్లో అయితే 20, 176 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక హెచ్క్యూజేబీ చూసుకుంటే కనుక, జేపీపీ చూసుకుంటే కనుక 29 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 3,015 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విధానం చూసుకుంటే కనుక, మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక దీనికి 10వ తరగతితో పాటు దానికి సంబంధించిన ట్రేడ్స్లోని ఐఐటి పాస్ అయి ఉండాలి. ఇక ట్రేడ్లోని చూసుకుంటే కనుక mechanical and apprentice, food productions assistant plant officer manager, blacksmith, book binder, cable jointer, carpenter, computer networking technician, dental laboratory technician, digital mechanical, digital photographer, draughtsman, electrical fitter, housekeeper, machinist, mason, painter, plumber, stenographer, turner, welder, wireman తదితర పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక మెట్రికులేషన్లోని దీనిలోని 15 సంవత్సరాల నుండి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక matriculation, ఐఐటిలోని మార్కులు, డాక్యుమెంటరీ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు 136 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులు, మహిళా అభ్యర్థుల నుండి 36 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక ఆల్రెడీ ఇక అప్లికేషన్ డేట్ చూసి చెప్పాను. ఆన్లైన్లోని దరఖాస్తు అయితే మనకైతే 15వ తారీఖు నుండి, డిసెంబర్ 15వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. ఇక ఆన్లైన్లోని చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి 14వ తారీఖు లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుండి మీరు పూర్తిగా డౌన్లోడ్ చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. రైల్వే సెక్టర్లో అయితే ఎవరైతే స్థిరపడాలనుకుంటే ఫస్ట్ దీన్ని అయితే అప్లై చేసుకోవడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. ఇది రెండు రాష్ట్రాల వారి అభ్యర్థులకైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంటారు. మీరు ఆన్లైన్లోని విజిట్ చేయాలంటే కనుక www.wcrindianrailway.railway.gov.in దాని వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే మీ రిక్రూట్మెంట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.